జూబ్లీహిల్స్ లో 6 పబ్బులపై కేసు నమోదు చేశారు పోలీసులు. నిబంధనలు పాటించని 6 పబ్బులపై పోలీసులు కేసులు నమోదు చేశారు. హాలోటార్, గ్రీన్ మంకీస్, మకౌ లాఫ్ట్, జీనా పబ్బులపై కేసు నమోదు చేశారు. నిర్ణీత సమయం కంటే ఎక్కువగా పబ్బులు నడిపినందుకు కేసు నమోదు చేశారు. అధిక డీజే సౌండ్లతో న్యూసెన్స్ క్రియేట్ చేసినందుకు స్థానికుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. జూబ్లీహిల్స్ లో 6 పబ్బులపై కేసు నమోదు చేశారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
లావణ్య, ఏదైతే ముందుగానే పోలీసులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో వాటిని బేఖాతరు చేస్తూ ఏదైతే ఈ నిర్ణీత సమయం కంటే ఎక్కువగా పబ్బులు నడిపినందుకు గాను, అలాగే అధిక డిజబుల్ సౌండ్ పెట్టి ప్రజలకు ఇబ్బందుల పాలు చేసిన ఈ 6 పబ్బుల పైన పోలీసులు, జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేయడం కూడా జరిగింది. ఈ జూబ్లీహిల్స్ లో ఉన్న ఈ హలో, టార్, గ్రీన్ మంకీస్, మకప్, లాఫ్, జీనా పబ్లు ఇవన్నీ కూడా న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా రాత్రి 1 గంట దాటిన తర్వాత కూడా అంతా కూడా నిర్ణీత సమయాలు పాటించకుండా రాత్రి 2 గంటల వరకు పబ్లు కొనసాగించడం, అలాగే వాటికి సంబంధించి ఏదైతే ఈ పబ్ల వ్యవహారానికి సంబంధించి డిజబుల్ సౌండ్ అంటే డీజే కంటే ఎక్కువగా శబ్దం వచ్చే ఈ పబ్లనే సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసి జనాలు ఇబ్బందులకు పాలు చేశారు. సో స్థానికంగా జనాలు కూడా కొంత అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు దానిపైన విచారణ చేశారు. రాత్రి 2 వరకు ఈ పబ్లు అనేవి కొనసాగుతున్నాయని తెలుసుకున్న తర్వాత వాటిపైన కేసు నమోదు చేయడం జరిగింది. లావణ్య,
అయితే దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా ఆ పబ్ల వ్యవహారానికి సంబంధించి జారీ అయిన లైసెన్సులు రద్దు చేస్తాం, అవసరమైతే వాటి యజమానులను కూడా అదుపులోకి తీసుకొని కోర్టు ఎదుట హాజరుపరుస్తామని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. గతంలోనే పలుమార్లు సిపి శ్రీనివాసరెడ్డి హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఏవైతే రూల్స్ కనుక బ్రేక్ చేస్తే ఆ పబ్లు కానీ, ఫామ్ హౌస్ కానీ, రిసార్ట్స్ కానీ ఎవరైనా సరే వాటికి సంబంధించిన యజమానుల జీవితాలు తలకిందులు చేస్తామని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే ఏవైతే రూల్స్ పాటిస్తారో వాళ్ళకి మాత్రమే people friendly police, people rules పాటించిన వారికి పోలీస్ తడాకంటే ఎంతో చూపిస్తామని చెప్పేసి ఆయన గతంలో హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఈ 6 పబ్ల పైన ఈ రోజు కేసు నమోదైంది. ఖచ్చితంగా ఈ 6గురికి సంబంధించిన యజమానులను పోలీసులు అదుపు తీసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు లావణ్య.
అయితే కృష్ణ, ఏదైతే టైం పెట్టారో వాళ్ళు 12, 1 గంట లోపు అన్ని క్లోజ్ అవ్వాలి అని చెప్పి, దీనికి విరుద్ధంగా వాళ్ళు నడపడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా దీని వ్యవహారానికి సంబంధించి వీరు నిబంధనలు బేఖాతరు చేస్తూ ఈ పబ్బులు అనేవి కొనసాగుతున్నాయి. ముందు గేట్లు ప్రధాన ద్వారాలు మూసివేసి లోపల వారు అందరూ కూడా దాదాపు 2 గంటల వరకు కూడా ఈ ఏదైతే పబ్బులు కొనసాగించినట్లుగా కూడా ఫిర్యాదులు ఉన్నాయి. దీని మీద ప్రస్తుతం కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేస్తున్నారు. వాటికి సంబంధించిన ఆధారాలు కనుక దొరికితే ఖచ్చితంగా వారందరినీ కూడా అదుపులోకి తీసుకునే అవకాశాలు ఉంటాయి.
Right, thank you Krishna.